హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి ఒక సింపుల్ breakfast recipe semiya upma. ఇంట్లో దోశ పిండి, ఇడ్లీ పిండి ఎటువంటి పిండ్లు లేనప్పుడు అప్పటికప్పుడు క్విక్గా చేసుకునే రెసిపీ ఈ semiya Upma. సేమియా ఉప్మాని పొడిపొడిలాడుతూ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సేమియా ఉప్మాని తయారు చేయడానికి స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని, ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్ కొంచెం ఫ్రై చేసుకొని ఇందులో 2 పచ్చిమిరపకాయలు సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటన్నింటినీ 2 నిమిషాలు మంటను మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని ఒక టమాటా సన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు కొంచెం మెత్తబడి మగ్గే అంతవరకు ఫ్రై చేసుకొని 2 రెమ్మల కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక 10 జీడిపప్పు పలుకులు వేసుకొని ఫ్రై చేసుకొని మనం ఎసరు కోసం వాటర్ని తీసుకోవాలి. నేనైతే 3 గ్లాసులు వాటర్ తీసుకుంటున్నాను. 3 గ్లాసుల వాటర్కి గ్లాసున్నర సేమియా తీసుకుంటే సరిపోతుంది. మీరు ఏ కప్పుతో అయితే సేమియా తీసుకుంటారో ఒక కప్పు సేమియాకి కప్పున్నర వాటర్ పోసుకుంటే semiya Upma అనేది పొడిపొడిలాడుతూ ఉంటుంది. ఈ ఎసరులో టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకొని మనం మూత పెట్టి ఈ ఎసరుని మరిగించుకోవాలి. ఒక 3-4 నిమిషాలు మనము ఈ ఎసరుని మరిగించుకున్నామంటే ఎసరు అనేది బాగా మరిగిపోతుంది. ఇప్పుడు మనం సేమియాలను తీసుకొని ఎసరులో కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉప్మాని ఉడికించుకోవాలి. ఇలా సేమియాలన్నింటినీ ఒకేసారి వేస్తే ముద్దలాగా అయిపోతాయి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 4 నుంచి 5 నిమిషాల పాటు ఈ ఉప్మాని ఉడికించుకున్నామంటే ఉప్మా అనేది మనకి కొంచెం చల్లారిన తర్వాత పొడి పొడిలాడుతూ రెడీ అవుతుంది.
చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత సర్వ్ చేసుకున్నామంటే పొడిపొడిలాడుతూ ఉండే semiya Upma అనేది రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఏ రెసిపీ కావాలో ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you for watching the video.